Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని చదువుకుందాం. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ప్రభువా, మరొక దినమును చూడడానికి మీరిచ్చినటువంటి కృప కొరకు వందనాలు తండ్రి. మాకంటే గనులు గొప్పవారు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులు ప్రభువా, గతించిన దినములో మరణించారు. కానీ నీ మహాకృప చేత మరొక దినమును చూడగలిగేటువంటి ధన్య ధన్యతను మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ సమయం మందు మీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడండి. చాలామందికి సమాధానం లేదు, నెమ్మది లేదు. వాక్యం ద్వారా శాంతిని, నెమ్మదిని, సమాధానాన్ని అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభువారే ప్రత్యక్షంగా చెప్పారు, నాయందు మీకు సమాధానము కలుగునట్లు. పై మాటను మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేయాలని ఆశిస్తున్నాను. ఆయన ద్వారా మనకు సమాధానం ఉన్నది, ఆయన ద్వారా మనకు నెమ్మది ఉన్నది, ఆయన ద్వారానే మనకు రక్షణ భాగ్యం ఉన్నది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన మనం కలిగి ఉంటే మనకు సమాధానము, శాంతి అన్నీ కలుగుతాయి. ఒక ఉపమానాన్ని చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. వయోలిన్ వాయించేటువంటి వాయిద్యకారుడు ఒక వేదికపై తన వయోలిన్తో మంచి ప్రదర్శన ఇస్తూ ఉన్నాడు. ప్రేక్షకులందరూ చాలా బాగా వింటున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మధ్యలో బ్రేక్ టైం వచ్చిందనమాట. ఆ బ్రేక్ టైంలో తన ఇన్స్ట్రుమెంట్ని, వయోలిన్ని తెర వెనకాల పెట్టి ఆ బ్రేక్ తీసుకుని, అంటే మధ్యలో టిఫిన్ చేసి కొద్ది సమయం అయిన తర్వాత మళ్ళీ తన ప్రదర్శనను ప్రారంభించాడు. అయితే ఆ వయోలిన్ పట్టుకొని వాయిస్తూ ఉంటే కొంచెం తేడా అనిపించింది. తేడా ఏంటంటే ఆ వయోలిన్ అతనిది కాదు. అయితే ఎవరు ఏం చేశారంటే, అతనిది కొత్త వయోలిన్, పాత వయోలిన్ అక్కడ పెట్టేసి కొత్త వయోలిన్ పట్టుకుని వెళ్ళిపోయారు. అతను ఆలోచించాడు, ఎలాగా అని ఆలోచించి ప్రేక్షకులను నిరుత్సాహపరచకుండా ఏమన్నాడంటే, ప్రేక్షకులారా, ఇది నా వయోలిన్ కాదు, నాది కొత్తది. అయితే ఇది పాత వయోలిన్, ఎవరో మార్చేశారు. అయితే నేను నా వయోలిన్ మీద ఎలాగైతే నేను వాయించగలుగుతానో, ఈ వయోలిన్ మీద కూడా నేను అలాగే వాయించగలుగుతాను.
చక్కగా వాయించటం అనేది మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ మీద ఆధారపడదు, లేదా సంగీత వాయిద్యం మీద ఆధారపడదు, వాయించే వ్యక్తిని బట్టి ఉంటుంది అని చెప్పి చక్కగా వాయించాడు. ప్రేక్షకులందరూ సంతృప్తి చెందారు. ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు చెప్పబడినటువంటి ఉపమానంలో ఆ వాయిద్యాన్ని వాయించేటువంటి కళాకారుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. మనము పాతగిల్లిపోయి ఉన్నా, ఎందుకు పనికి రాకుండా ఉన్నప్పటికీ కూడా ఆయన పనికొచ్చే పాత్రగా చేసి మనలో శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని నింపేటువంటి గొప్ప దేవుడు. నేను అనుకునేది ఏంటంటే, ఎవరో వయోలిన్ ఎందుకు మార్చేశారు అంటే ఈ పాతది ఎందుకు పనిచేయదు అని కొత్తది పట్టుకెళ్ళాడు. కానీ అది కూడా అతనికి వాయించే విధానం తెలియకపోతే అది కూడా దానివల్ల కూడా తనకు సమాధానం ఉండదు. ప్రభునందు ప్రియులారా, ఆ ప్రభువారు మనం ఏ పరిస్థితిలో ఉన్నా, సమాజానికి ఉపయోగపడలేకపోయినప్పటికీ కూడా ఆయన దగ్గరికి వస్తే, ఆయన మనలో ఉంటే మనకు శాంతి, ఆయన మనలో ఉంటే మనకు నెమ్మది, ఆయన మనలో ఉంటే మనకు ధైర్యం కలుగుతుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రభువారు మనలో ఉంటే ఈ లోకంలో శ్రమ కలిగిన మనకు ధైర్యం వస్తుందన్నమాట. ఆయన లోకాన్ని జయించారు, మనం కూడా లోకాన్ని జయించగలుగుతాం, లోకాన్ని జయించగలుగుతాం. అగ్ని లాంటి మహాశ్రమలు వచ్చిన సమాధానంగా ఉండగలుగుతాం. అటువంటి గొప్ప శాంతిని, సమాధానాన్ని ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. Amen. God bless you. Praise the Lord.